గంగల సబ్బుల్ల రంగు రంగుల రైకలు పెడతాను. గాజులేసుకోలే పిల్ల మోదులన్నీ మీద. మనసు పడ్డదే నీ మీద మరదాల నీ మేన బావను మత్తలు మత్తల నానా నీ కప్ప నడవ మెరిసే నా గుండెల్లో వాన కురిసే. నీ చుక్క మీద పిల్ల ప్రభమ్మ ప్రభమ్మ మనసు పడ్డదే నీ మీద మరదాల నీ మేన బావను. బొట్టు కింద సీరే కట్టి ఎద్ద బండి పోతుంటే ఊరాల గురుడు బంగారు చెప్పులే పిల్ల ఓ పిల్ల
నీ వరుసగా వెనకట వాడేవాడు అన్నాడట. వారు వారి నర్స నర్స ఇదేం వరుసర రోత వరుస అన్నట్టు అన్న ఎక్కడిదవ్వా
భార్య అంటే సిరగక్క చూసుకోవాలా లేవా మరి?
బామ్మరిదంటే
ఇంకా ప్రేమ
మామని కాదావా, నేను మర్చిపోయినా అటే చెట్లలో రాగానే
నువ్వు మావే రా, ఆటో దిగినాక మావ నీ ఆకిట్ల ఆటో ఆపుతా చూడు, గప్పుడు ఆటో దిగి ఇంట్లో పోతా అంటే మావ అని పిలుస్తా.
ఇప్పుడు నేను బామ్మరిదినా?
ఇప్పుడు బామ్మారి ఆటో రంజ కొడుకుని.
ఏ నువ్వు ఏస్తావు సిగ్గైతాను.
ఏ నవీనులే తగులుతే చెప్తున్నా బెంచ బంధం పొద్దాం రెండు గంటలకు ఆగుతలేదు.
ఓ రాజా రారా నా కౌశలి రారా దొరా, రంగేలి ప్రాయంబు నీవేనురా.
ఓ
నీకో పెళ్ళం వాకా నెంబర్ పడతావు లంబడి కొడుక నువ్వు బల్ల మీద కూసో కోరపాక స్వామి నువ్వే. అరే నీ దండం పెడతానే ఇక నువ్వు ఇంకో అవతారం ఎత్తినా ఇది దొరకదు నీకు, ఈ ఛాన్స్ రాదు.
ఆయన అట్లనే బీడిపోయింది. ఆయన
అయ్యా
అరే లేవే.
ఆయన ఛార్జింగ్ డౌన్ అయింది అప్పుడుండే ఫుల్లు.
నువ్వు రెండు కాలు పెట్టిన పుల్లేవారు అసలు ఆయన.
ఆయన సంకాల చేతులు పెట్టిండు గజ్జ గజ్జ అనుకుంటాడు. అయిపోయింది ఆయన పని. రా రా నా కౌశలి రా రా దొరా, రంగేలి ప్రాయంబు నీవేనురా. ఆటాడవా అయ్యాటాడవా మనవాడు.
నా మనసందుకో
ఓ జగదీశ నా మీద పుగులేలా రాజా. సుడిగాలి విసిరింది మన కోసమే, ఈ చలిచైగా చేసేది నీ కోసమే. ఓ జగదీశ నా మీద పుగులేలా రాజా. ఆ పొద నిన్ను నిన్ను నన్ను రమ్మన్నది,
ఎక్కడికి కాలిపోతారు? చెరువు నిండా నీళ్ళే ఉన్నాయి, తుమ్మల్ల వంట గుచ్చుతాయి ముళ్ళు.
ఆ పొద నిన్ను నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ దుమ్మన్నది. రాజరాజా
ఇప్పుడు నేను డ్రైవర్ అన్నట్టు
ఓనర్ ఎప్పుడైతావు?
నేను ఓనర్ కావాలంటే ఇంట్లో వన్న కౌరన్న సురేష్ వచ్చి ఆ పంత తెచ్చి నాకు పదన పెడితే సరిపోతే నేను ఓనర్ అయితే.
వాళ్ళు రారు, నీకు పెట్టరు,
ఏ గట్ల తప్పుల ఫోటోలు ఏమని పెట్టకపోతే
అంతేనా?
ఓరి నల్ల బలి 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 బలి
నీ చేతనే కప్ప నాకు రత్తయిపోరు.
వాడు గట్టాడు కాయన రోగపోడు.
కాయండ రోగపోవడం అంటే ఆ చల్లగా బతకర బిడ్డ అన్నట్టు. మరి ఇద్దరు పోయి దినసట్టున్నది ముచ్చట మనం అనుకోవాలి చల్లగా బతకని. కానీ
ఇక రారాజుదరా భార్య భర్తలు మూడు నాడు వాళ్ళు
అల్లల్ల బలి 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 సింగనర్ చీర గట్టి పంచిన రగోజి పెట్టి బెంగళూరు బండి ఎక్కిపోయింది రాజా.
చీర కట్టి పాత్ర కూడా బెంగళూరు బండి ఎక్కిన పిల్ల.
మన మరి కాడ మా అన్న బొగ్గుపై పని చేస్తాడు. బండి ఎక్కిపోయి కుడుకలు పెట్టచ్చినా
మీ అన్న కొడుకలు పెట్టే పెట్టిన తీరగిదేనా?
ఏ పోతే నీ ముఖానికి తెచ్చినా.
ఓ అయ్యా, ఇంకొక గంట సేపు అయినట్టయితే నీ భార్య పోతుంది బొల్లె రమేష్ అయ్యా ఇంట్లో ఏష పెడుతుంది. ఆ చీరిచ్చిన బుజ్జమ్మ పేరేందో ఆ బుజ్జమ్మ మడత పెడుతుంది, బీరువాలో పెడుతుంది. ఇంట్లోకెళ్ళి పెళ్ళం బయటికి వెళితే పెళ్ళం ముఖం చూస్తే పొడిదీశల కంకోల కనిపిస్తుంది. పొద్దుగాల పోయి పొడి రాయికాల నువ్వు పది మంది చూస్తుంటే నీ ముఖం నల్ల ముఖం అవుతుంది రా నారాయణపురం మేల్కోరా.
వారి వారి వాళ్ళ చిన్న వాళ్ళకేనా?
ఏ
నేను సపడేవాడా
నేను నా ఆగా నాగా నాగా నేను
బుజ్జి అన్న తప్పుకోరి తప్పుకోరి ఆయన తప్పుకోరి చలి పెడతాను.
ఆగా
తప్పదు.
మరి నువ్వు అంటేంద్ర లంజ కొడుక.
అరే ఎవరి బాధలు వానికే ఉంటాయి, తప్పదు. నేనంటే ఇప్పుడు నేను వంచె బొంత గుచ్చ తట్టున్నది.
నీ నీ బొంతకేం పుట్టిందిరా? నీ బొంత నీ బొంత చేయబట్టి మమ్మల్ని.
అరే నా బొంత కంటే నా బొంతకున్న రోగం నా బొంతకు అన్ని బొంతలు ఒక్క తీరుకుంటాయి ఉర్రా. నాదో రకమైన బొంత.
ఏం పోతారని
సీకబరి రాగానే బొయ్య రమేష్ కలిసిన, అరే ఎట్టమా సరిపెడుతుంది అని అంటే హెని అవకాశం ఏమున్నది అన్నది నా ఇంటి పోయించిండు. ఏందో పాడుగానట్టు మింగంగానే మొద్దు వారిపోయింది, ఏర్పల్లె సరిసలేదని ఉత్తపోసిన. పంచ గుచ్చ తట్టినది. రేపు పొద్దున వెండితే పొద్దున రాక ఎండితే మా పడికి వంచే.
ఓ పని చేయరా, మీ చిన్నదో బొంతున్నది ఇయ్యనా?
ఏం చేయ దాని బొంత నాకెందుకు? నా బొంత ఎండదా నేను బండనా?
ఇక వీరితో పట్టుకో మంచిది.
గదాని బొంత నాకెందుకు?
మరి నా బంతి నారా నీకు?
మూడు పెద్ద చెడిపోయింది అని చెప్పి ఇంటి పత్తుల్లో పరిచిన నీ బొంత నాకెందుకు? నాకు నేను మెడకు పెడతాను, నీ బొంత ముట్టుకున్నా నేను సోమిడి దానికి పోతా, ఈంత ఈంత ఎండిపోతా, షుగర్తో సగం పోతాను, నీ బొంతతో సగం పోతాను.
ఇక కుడిదాడి
అది కాపురమే
కలిసి కాపురంబురా కాపురంబు ఎత్త ఉన్నరా భార్య భర్తలు కనుక దేవలోకాన చూడవమ్మా. కలిసి కాపురం చేస్తాడు భగవంతుడు కళ్ళ చూసిండి. గడి వస్తే ప్రభావతికి సంతానం లేదు, ఇప్పుడే నేను పరమోడి కట్టాను అన్నాడేనా. ఆహా పాపానికి దేవుడు రా పరమోడి కట్టినేనా. అండము లోపల బిడ్డ రూపము గర్భవతి ప్రభావతి.
గర్భవతి ప్రభావతి
అండం లోపల బిడ్డ రూపము గర్భవతి ప్రభావతి. మరి ఏనాడు చూడు కలిసి కాపురం చేసిన భార్య భర్తలు చూడు అలసిపోయిన వాళ్ళు, నాదా నాకు ఎడలేని దూపలైతానే నాదా, నాకు మంచి నీళ్లు కావాలి, నాకు దూపైతుంది నాదా, నాకు మంచి నీళ్లు కావాలన్నదే.
అరే కరాదు చూడు మారాదు దేవలోకన చూడమమ్మా, నాలుగు పొరగా తిరుగుతాండు, ఎక్కడ నీళ్ళు కనపడతలేవే.
పురాణ ఒక్క బాంధవ.
ఏం సేతునంటాడే ఎందుకు పోతునంటాడా?
అంటాడు అంటాడు.
నాలుగు పరగన చూస్తే అది ఉత్త బండని పిల్లగానికి ఒక బండ కనపడ్డది. అరే బండ వల్ల పిల్లగాడు చేత కూడా పట్టుకున్నాడే, బండ పట్టుకున్నాడు. బావ నీవు దూపని తాగుని ఏనాడు భార్య చేతికిస్తాడు.
అది దేవలోకమాయే. అక్కడిక్కడ చూసే వరకు బాండు కనబడ్డది.
ఆ ఆ
మరి మానవులకు మంచిళ్ళు తాగితే కడుపు నిండుతుంది, రాక్షసులకు రక్తం తాగితే కడుపు నిండుతుంది, మరి దేవతలకు అమృతం తాగితే కడుపు నిండుద్ది.
అవును
మరి అది దేవలోకాన కాబట్టి అమృతం ఉన్నది మంచిళ్ళని వాళ్ళ కెరకన, మరి అమృతం అని వాళ్ళ కెరకన.
తెలియదు.
మరి అప్పుడు అమృత బాండవ తీసుకొచ్చి బామ్మ తాగు అని చేతిలో పెట్టింది. మరి అప్పుడు ఆ బిడ్డ చూడు మరి కలిసి కాపురం చేసిన బిడ్డకు దూపలు ఎక్కువై బిడ్డ మా జిల్లనే ఆ బిడ్డ అమృతం తాగుతున్నది దేవలోకాన.
సరే
దేవలోకాన కనుకనేమి అమృతము తాగుతా అంటే అప్పుడే భగవంతుడు బలం ఇయ్యలేదా?
బుజ్జి
ఈ బిడ్డ తాగే అమృతము ఆ పిండానికి ఉడుతున్నదమ్మా. భగవంతుడు బలము అడిగట్టిన పిండానికి బిడ్డ తాగిన అమృతం ఇడుతుంది. సావు పుట్టుకలేని వరం ఉందావటేనమ్మా రామరా. అమృతం పూయడం అంటేనా రామ రామ రామ. ఏనాడు ఆ బిడ్డ చూడు దేవలోకాన అమృతం తాగింది. మరి కలిసి కాపురం చేసిన భార్యలు అలసిపోయి గనకనేమి ఆ దేవలోకాన వండుకుంటాను అయ్యో.
అరే కాదేవారంబారా రమ్మకల్లా చూసేనా గోడకున్నది బంగారు బల్లే గనకనేమి వాళ్ళ ఆలన బాలన ప్రేమ మోదులు అన్ని చూసింది. అబ్బబ్బ రేపటి సంధి ఇక నా ఆటే ఆట, ఇక నాదే ఆట, బొల్లె నర్సయ్యదే ఆట, మళ్ళా మూల పోతే కోరపాక సాంబిదే ఆట. అబ్బర్ర కొడుక ఇక అలసిపోయిర్రు పన్నారు భార్య భర్తలు. మరి తెల్లారటలకు మాత్రం నా సమితిని కొనబోయి బంజఖానలు వేసి రావాలి, వీడిని మల్లె పుష్పాన్ని చేసి నా జేబులో పెట్టుకోవాలి. ఇక రేపు తొమ్మిది అయిన వాళ్ళే నేను మంచిగా తానం చేసి ఇక తయారయ్యి మంచిగా జడ వేసుకొని పూలు పెట్టుకొని ఇక నా రాజును చేసుకుంటే ఇక అప్పుడు నా మధురము నా ఎలుగుతాను నీ నా పనులే లేవు కానీ ఏమిటికే నీకు ఇన్ని సోకులు, శిల్పి అయితేనే నీకు సిగ్గానికి. అరే మళ్ళీ అట్నే అయ్యయ్యో దైవమా. జర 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 గోడకున్న బంగారు బల్లి కిందికి ఎప్పుడు జారిందో బగ్గు బగ్గున మంటలు మండి అమ్మవారు పదహారేళ్ళ అవతారం ఎత్తింది. దేవరంబై పుట్టింది. ఒక్కసారి హస్తం చూపినప్పుడే దాని కళ్ళల్లా కత్తి మెరుపు మెరిసింది. గుమ్మి దొడ్డు మంట మండినట్టయి పండుకున్న మంచం మీద మంట పుట్టి కనుకనేమి శాబంతరాజు అర్ధగజము జాతి అజన బావుడు ఏడంత్రాల మల్లె మొగ్గయిండు. మరి ప్రభావతి దేవి కనుకనేమి అబ్బా మందార మొగ్గయింది. మల్లె మొగ్గను కనుకనేమి తీసింది, ముద్దులాడింది. ఎన్నడు తొమ్మిది కావాలరా, ఎన్నడు చీకటి పడాలరా, నా మొగని ఎప్పుడు కావాలనుకున్నది. రేఖ జేబులు వేసుకున్నది. మరి నా సమితిని కొనబోయి మళ్ళా మనిషిని చేసి బంజకనల పెట్టేస్తాననుకున్నది. పొద్దు పాదలు రెండు పొద్దులే రెండు ఏమన్నా అవి పొదల మీద తుమ్మిదలే రెండు ఏమన్నా గొప్పియాలో.
అవి సుఖాలన్నీ వచ్చేయాల చంద్రుడా చేయాల ఏమన్నా ఇరాల గొబ్బియాలలో. అమ్మవారు కనుకనేమి ఆ లోకముల మాయమైంది. భూలోక నగరం గోదల కొట్టం కాడ బంజకాన కాడి కాడి ఇట్టటాల కనుకనేమి అది బాని పెట్టి పోలేదా. ఎక్కడోళ్ళు కక్కనే కుక్క పిల్లలోనే ముడుచుకోని పనులరే అమ్మ. చేతిలో ఉన్న మందార పువ్వును తీసింది, బంజకానలో వారేసింది. ఐదేళ్ల హస్తం చూపినప్పుడే ఎప్పటోలే ప్రభావతి అయింది. ఇరవై ఏళ్ళ బిడ్డ మూ మూ అని అట్నే మూలుక్కుంటా కూసుండ పెట్టింది. ఇరికడు ఉసుక కనుకనేమి బట్టల మీద ఎప్పుడు తల్లిందో ఎక్కడోడు ఎక్కడా ఎవడ తెరా ఎవడు బాయరా అని కావలున్నరే అవ్వా. ఇక దాని ప్రేమ కదా అందంగా తయారైంది, రాజును చేసింది. రా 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 అని పోతంటే నేను కొసకు ప్రాణమైన వదులుతా కాని నా భార్యకు నేను ద్రోహం చెయ్య, నిన్ను చేతాబట్ట నిన్ను జడాగొట్టనన్నాడు అవ్వా.
ఏయ్
చెడగొట్టనన్నప్పుడు పాపకారి రంభ ఒక్కసారి వెనుకకు తిరిగి ఆలోచించనుండే, నిన్ను ఏ తల్లి కన్నదిరా, మగజాతికి చెందిన వాడు ఎంత పుణ్యాత్తడు రా, అడవిలో సుఖపడుతుందిరా ఇటువంటి మగవాళ్ళు ఉంటే.
అవును
ఇక వీనితో ఎంతకని కొట్టుక సావా, ఈ లంజ కొడుకు నన్ను చేయబట్టడు, చెడగొట్టడు, ప్రేమ చూపించడు. ఇక వీనితో ఎందుకు నాకు రిస్క్ అని దానికి రిస్క్ అని పిచ్చి తెచ్చి మర్రి కింద మల్లె మొగ్గను పటమార్చి రాజుని చేసి పోతే బంజ కానలకెళ్ళి కనుకనేమి రాముల వారు సీతాదేవిని తీసినట్టు బయటికి తీసేటోడు ఉండే. ఇంకింత పగ పెంచుకున్నది నాకు గాని వాణ్ణి నా సమితికి ఏ సమితికి దక్కనీయని అనుకున్నది, దక్కనీయని అనుకోని అందంగా తయారయ్యి ఎల్లెలకల మంచం మీద వండుకోనే దాని ఛాతి మీద మల్లె మొగ్గను ఎగిరించుకుంటా శావంతరాజు నిజ రూపంలో ఉండి నాతోని పొందు చేస్తాడన్న మనసుకు అనుకున్నా నాకు తురితని చీకబడి తొమ్మిది కాగానే మల్లె మొగ్గను ఛాతి మీద ఆడించుకుంటుంది. తెల్లారంగానే మల్లె మొగ్గను రేఖ జేబులు వేసుకుంటుంది. మర్రి కాడికి రాదాయ రాజును చెయ్యదాయ దేవలోకంలో శామంత రాజు చిక్కిపోయిండు. అవ్వలార అక్కడి కథ అక్కడ ఉండని మరి భూలోక నగరంలో బై బై తెల్లారింది. మరి దో దోమల కొట్టముల దూడు బిడ్డ కండమే అవ్వ.
మరి ఇక తెల్లంగా తెల్లారింది. ఆ బిడ్డ పండుకున్న కాడ లేచి చూసే వరకు గాదే చీకటి బండకాన. ఇంతసేపు నేను కలగన్ననా, ఇది కళానీయమా, ఇది కళానీయమా నా బిడ్డ మళ్ళా అదే బంధకానలో బాధపడతాను. మరి అప్పుడు మాత్రం అనగా నేను భగవంతుడు పరమడి కట్టలేదా? గడియలు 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 గడుతూనే ఉన్నాయి. నా బిడ్డ గడియలు గడుతాను. మరి ఒకవేళ నేను నా అత్త దగ్గర పోయి అత్తమ్మ గిట్ట దేవలోకం నేను వేయినా మరి అటువంటి మాయరమ్మ పాడు నా భర్తకు నాకు ఎడవాపిందని నా అత్తకు చెప్తా. ఇది మాయ మాటలు అంటది. దేవలోకానికి ఉన్న మానవలోకానికి మెట్టున్నాయా రంకనేసి బొంకుతాను ఆయన అత్త నా మాట నమ్మదే అవ్వా.
బిడ్డ బాధపడతా అంటే గడియలు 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 గడవంగా ఆ బిడ్డకు ఐదు గడియల గర్భవతి అయింది. ఐదు గడియల గర్భవతి ఎప్పుడైందో కనకవతికి దుర్బుద్ధి పుట్టింది. అయ్యో భగవంత, నా కోడలికి ఎలా నా పుణ్యమేడ పోతుంది. ఇవాళ దాసోళ్ళ ఇద్దరు దాసోళ్ళ తోలి నా కోడలకు తలతానం పోసి బుక్కడు అన్నం పెట్టు అంటారు. నాకు ఇద్దరు దాసోళ్ళకు అన్నం ఇచ్చి బండకాన కాడికి తోలింది. బండకాన కాడికి తోలితే ఆ దాసి బిడ్డలు వచ్చి అవ్వయ్యాల నీ అత్త నీ మీద జాలి కలిగింది, నీ అత్తకు నీ మీద ప్రేమ కలిగింది, నేను నీకు తలతానం పోయమన్నదా నాకు ఆ బిడ్డకు తలతానం పోతాను. తలతానం పోతా అంటే పొట్ట మీద హస్తం వేసే వరకు ఒక ఐదు నెలల పిండం తలిగింది ఆ దాసులకు. అవి అప్పుడు అనుకున్నారే, మరి అలా కనకవతి అన్న మాట నియమేనే, మరి ఎవరు వస్తారో ఎవరు పోతారో మనకు తెలియదా. మరి ఈ ముచ్చటేందో కనకవతికి చెప్పకపోతే మిమ్మల్ని మాత్రం అనగా నేను కావాలంచిన ఫలితం ఏందే, నాకు ఓనాడు కాకుండా ఓనాడు చెప్పపోతే అని మమ్మల్ని దెబ్బలు కొడుతుందని ఆ దాసులు భయపడి కనకవతి దగ్గరికి వచ్చిండ్రు. అవ్వా కనకవతి, నీ కోడలు మాత్రం అనగా నువ్వు అన్నట్టు నీతి మంతురాలు కాదు, ఏమన్నో కూడుకున్నది నీ కోడలకు నాలుగు నెలలు ఐదు నెలలు గర్భవతి అని కనకవతికి దాసులు చెప్పిండ్లు. ఆనాడు కనకవతి ఏమనుకున్నది, నా కొడుకును చంపి ఏమంతోటో పొందు చేసి గర్భిణీ చేసుకున్న పాపకారు దాని ముఖం నేనెత్త చూడాలనుకున్నది నా. మరి అలా ఎవరిని కూడిన దీని పానం తీస్తా.
అవునా?
మరి దాని అయ్యా వచ్చి నా బిడ్డ అంటే నేను ఎవరు చూపించాలి? నా బిడ్డ తప్పు చేసింది చూసినావా, చేయంది చూసినావా? లంగ అయిందా దొంగ అయిందా? లంగ అయితే దొంగ అయితే నా బిడ్డ నాకు అప్పచెప్పపోయినావు అంటాడు. మరి నింద నేను ఎట్లా చేయాలి?
అవును
దీని తప్పు దాని అయ్యావ ఓళ్ళనే ఎత్తా, దాని అయ్యావ ఏం మాట్లాడతారు అని ఏమి చేసింది? మరిగో ఇక్కడ నేను పండుగ చేసుకున్నట్టు నా అన్నను నా వదినని ఇక్కడ రప్పిస్తా, దాని అయ్యావకు మతలావు చేస్తా, నా ఇంటికాడ పండుగ చేసుకుంటాను రాళ్ళని చెప్పుతా, అత్తినాక తీసుకొని పోయి దాని కొంగు సాటుకున్న తప్పు చూడు అని దాని అవ్వ చూపిస్తా, దాని అయ్యవ చూపిస్తా అని మనసులా మాట పెట్టుకున్నది కనకవతి.
అవునవునవును.
ఆనాడు మహేంద్రగిరి పట్నం మంత్రి కోరింది.
అమ్మా,
మహేంద్రగిరి పట్నం మంత్రి తోలిన వాళ్ళు అవ్వ, మరి మహేంద్రగిరి రాజా, ఓ తల్లి మహాలక్ష్మి, నీ అన్న మాత్రం అనగా నీ ఓ కారింగరాజు మదరావు చేసిండు నీ అన్న, మరి ఇంట్లో పండుగ చేసుకుంటాడట, మరి ఇళ్ళ కత్తాలట అవ్వా, మిమ్మల్ని రమ్మని అన్నారు.
బట్టలు
ఓ తల్లి నలుగురికి బట్టలు పట్టుకొని మిమ్మల్ని రమ్మని అన్నారు నా మంత్రులు పోయి చెప్పింది.
మరి చెప్పినప్పుడు మహేంద్రగిరి మహారాజుకు కొండంత సంబరం అయింది.
అరే
నా బిడ్డకు పెళ్లి చేసి సాగదల్లి నేను బిడ్డలని పోలే, అవగారిల్లని నా బిడ్డ రాలే. నా బిడ్డ ఇంటికాడ పండుగ, నాకు పది మంది బిడ్డలు లేరు, ఒక్క బిడ్డ ప్రభావతి. నా బిడ్డకు నా అల్లునికి నా అయ్యపురాలకు ఇయ్యంపునికి తల్లి నలుగురికి కొత్త బట్టలు కట్టుకో పట్టుకొని పోయి నా బిడ్డను చూసేస్తారా, ఈ బిడ్డ ఇంట్లో పండుగ చూసేస్తారా అని మహేంద్రగిరి మహారాజు మహాలక్ష్మీదేవి సంబరపడుకుంటూ కొత్త బట్టలు కొనుక్కోని బిడ్డ దగ్గరికి వస్తారు. కానీ ఆ బిడ్డ కష్టము తల్లిదండ్రికి తెలియదేమ్మా. అరే అరే కనకావతి నీ బిడ్డ చేయరాని తప్పు చేసిందని రాయలేదు ఉత్తరం, నా ఇంట్లో పండుగని అట్టినప్పుడు సంబరపడ్డారు. మామ మా లక్ష్మీదేవి మన బిడ్డ ఇంటికాడ పండుగ ఆడని కొత్త బట్టలు కొనుక్కొని తల్లిదండ్రి రాదు తల్లిదండ్రి రాజులు ఎడబోతా ఉన్నారు. రాను రాను వాళ్ళ అరే మహేంద్రగిరి నగరం వదిలిపెట్టి మాత్రం కలిగి నగరం తొమ్మలు బట్టి యావడ యావడ రెండు యావడ మూడు మూడు యావడ బార పన్నెండు పన్నెండు నలభై ఎనిమిది తొంభై ఆరు ఆవిడ ఒక వంద యావడ. అరే కళింగ నగరే వాళ్ళు అతారా దబా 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 కళింగ నగరం మేడల వేడి గచ్చే వరకు పండుగ ఇల్లు లాగలేదు. జారుగుండ జల్లు అన్నది అమ్మున బాను రొమ్మున ఉల్లైనాడు.